నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు హెచ్చరించారు. వివరాల్లోకి వెళితే కువైట్ మొబైల్ ఐడిలో మీ యొక్క డ్రైవింగ్ లైసెన్సు యాక్టివ్ లో ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ముఖ్యంగా డ్రైవింగ్ లైసెన్స్ కొరకు పేర్కొన్న షరతులు పాటించడం లేదా షరతులు పాటించడం లేదా వృత్తిలో మార్పు ఉంటే రెండు వేల పదమూడు తర్వాత జారీ చేసిన డ్రైవింగ్ లైసెన్సులకు సంబంధించి తాజా సమాచారం ప్రకారం కువైట్ మొబైల్ ఐడి ద్వారా మీ యొక్క డ్రైవింగ్ లైసెన్సు చెల్లుబాటులో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి అన్న. డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న నూట నలభై ఐదు మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించారు. అదే కాలంలో ఎవరైతే కువైటీలు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న యువకులు ఉన్నారో వారిని అరెస్టు చేసి వాళ్ళ యొక్క తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పించినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ రెండు వేల పదమూడు తర్వాత జారీ చేసి ఉంటే కువైట్ మొబైల్ ఐడిలో మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ యాక్టివ్ లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.